నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Yellandu I N T U C Secretary General Minimum Wage Committee Corporation Chairman Janak Prasad ఆదేశానుసారం Yellandu I N T U C Vice President J Venkateswarlu ఆధ్వర్యంలో జేకే ఫైవ్ ఓసీలో గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా జేవీ మాట్లాడుతూ ఐఎన్టీయూసీ యూనియన్ను బలోపేతం చేస్తూ సెంట్రల్, లోకల్ కమిటీలను కలుపుకొని ప్రతి నెల మైన్స్ అండ్ డిపార్ట్మెంట్స్లో ఫిట్ మీటింగ్ ఏర్పాటు చేస్తూ కార్మికులకు అనునిత్యం అందుబాటులో ఉంటూ జనక్ ప్రసాద్ ఆదేశాలను శిరసావహిస్తూ లోకల్ ఇల్లెందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆదేశాలను పాటిస్తూ పార్టీకి యూనియన్ బలోపేతం చేస్తూ ముందుకు వెళ్లటం జరుగుతుందని పేర్కొన్నారు.
మాధవ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు జనరల్ సెక్రటరీ గారు గోచుకొండ సత్యనారాయణ గారిని కూడా సంఘానుభావాన్ని వ్యక్తం చేస్తామని ప్రసంగించవలసి.
ఈ నెల పదమూడవ తేదీన Secretary General Minimum Wage Committee Corporation Chairman Janak Prasad ఆదేశానుసారం హైదరాబాద్లో జేసీసీ కమిటీ ఎండి బలరాం నాయక్ ఆధ్వర్యంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందని, మీటింగ్ వివరాలను జేకే ఫైవ్ ఓసీలో అన్ని డిపార్ట్మెంట్లో తెలియచేయాలని వారు ఆదేశించడంతో ఈరోజు డిపార్ట్మెంటల్ గేట్ మీటింగ్ ఏర్పాటు చేసి జేసీసీ మీటింగ్ యొక్క వివరాలను కార్మికులకు అర్థమయ్యే విధంగా తెల తెలియజేయడం జరిగిందని పేర్కొన్నారు. కార్మికులు ఎవరూ అపోహలకు గురికావద్దని, కార్మికుల శ్రేయస్సు ఐఎన్టీయూసీ యూనియన్ యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు గోచుకొండ సత్యనారాయణ, ఎండి మెహబూబ్, కుమార్ సింగ్, రమేష్ కుమార్, బొల్లెద్దుల ప్రభాకర్, బాబురావు, మాధవ్, రాజన్న, ఆనంద్, పాలెప్ సత్యనారాయణ, జీవి సత్యనారాయణ, యాదగిరి, మహేష్, రాములు నాయక్, విజయ్ కుమార్, మధు, సుమలత, అపర్ణ, కంకిపాటి రామారావు తదితరులు పాల్గొన్నారు.
సంఘటిత సూపర్వైజర్స్, మహిళలు, అధికారులకి అనధికారులకి అందరికి కూడా రేపు జరుపుకోబోయేటటువంటి హోలీ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క మీటింగ్ పెట్టడానికి గౌరవనీయులు పెద్దలు సెక్రటరీ జనరల్ గారు వారి అనుమతితోటి, జనక్ ప్రసాద్ గారి అనుమతితోటి పెట్టడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఐఎన్టీసీగా మిగతా యూనియన్ లెక్క కాకుండా ఐఎన్టీసీకి ఒక ప్రోటోకాలు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో గెలిచింది. వారు ఏదైనా మీటింగ్ పెట్టాలి అని అంటే మేము వారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే దీనికి లోకల్ కమిటీ కాకుండా సెంట్రల్ కమిటీ నాయకత్వంతో పర్మిషన్. మీటింగ్ పలానా రోజు పెట్టండి, ప్రతి నెల అదేవిధంగా జనవరి నుంచి ఇప్పుడు దాకా దగ్గర దగ్గర నెలకి మూడు మీటింగులు చొప్పున పెట్టుకుంటూ ప్రతి విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ వస్తూ ఉన్నాం. కానీ ఎప్పుడు కూడా ఇల్లెందు గడ్డు పరిస్థితే ఉంటా ఉన్నది. దానికి కారణం ఏంటో ఇక్కడ ఉన్నటువంటి ఒక రెండు మూడు సంవత్సరాలలో, ఒక నాలుగు సంవత్సరాలలో, ఒక ఆరు నెలల్లో దిగిపోయేటటువంటి కార్మికులకి తెలుసు ఇల్లందు ఈ దుస్థితి కారణం ఏంటి. ఒకప్పుడు ఇరవై రెండు బాయిలతోటి కలకల్లాడినటువంటి ఇల్లందు ఇవాళ ఓసీ ఉంటుందా పోద్దా అనే మీమాంసలో పడి కొట్టు మిట్టాడుతున్నటువంటి టైంలో మీ అందరూ ఆశీర్వదించి మనందరం కలిసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని ఐఎన్టీసీగా మీరందరూ ఓట్లు వేయటం వల్ల ఐఎన్టీయూసీ ముప్పై సంవత్సరాల తర్వాత ఇక్కడ గెలిపించినందుకు మిమ్మల్ని మేము ఏ విధమైనటువంటి ఇబ్బందులు గురి కాకుండా జేకేఫై ఓసీలో కోల్ రాకపోయినా మీరు ఓబీని మీరే తీస్తూ కాంట్రాక్టర్ వెళ్ళిపోయినా బొగ్గు ఇవాళ తీస్తూ ప్రతిరోజు నాలుగు వేల టన్నుల బొగ్గుని మీరు సప్లై చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా పూసపల్లి రెండు వేల పద్నాలుగు నుంచి పూసపల్లి వస్తుంది అనేటటువంటి దాని యొక్క సమస్యతోటి ఇక్కడికి వచ్చినటువంటి జనరల్ మేనేజర్స్ అందరూ కూడా ప్రయత్నం చేసుకుంటూ జేకే ఫైవ్ క్లోజ్ అయ్యే టైంకి జేకే ఫైవ్ ఎక్స్టెన్షన్ ఓసీ పూసపల్లిని తీసుకొని రావాలని ప్రయత్నాలు జరిగినాయి. కానీ అది ఫలించలేదు. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి మా సహచర మిత్ర యూనియన్ నిన్ననే మీటింగ్ పెట్టి వారు చాలా విషయాలు తెలియజేశారు. జేసీసీ మీటింగ్ విషయాలు, ఇంకా కొన్ని విషయాలు వారిని మేము విమర్శించట్లే, కానీ ఒకటి తెలియజేస్తా ఉన్నాం, ఏది చెప్పినా కార్మికులకి నిజాలే చెప్పాలి. మనం ఇవాళ ఇద్దరం కూడా సింగరేణి కార్మికులకి రెండు కళ్ళు లాంటి వాళ్ళం. మనం ప్రతి విషయాన్ని వాస్తవ విషయాలు తెలియచేయాలనేటటువంటి మేము చెప్తా ఉన్నాం. ఇవాళ ఐఎన్టీసీగా ఈ జేకేఫై విషయంలో మా మిత్రుడు చెప్పినట్టు ఎమ్మెల్యే గారిని దింపడానికి కారణం కార్మికులు అప్పటికే అలజడికి గురవుతా ఉన్నారు. వారికి కొంత మనోధైర్యం ఇవ్వాలి. ఒక రెండు గంటల పాటు ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వారి సమయాభావాన్ని కూడా మనం కేటాయించి పిలిచిన వెంటనే ఐఎన్టీసీగా మేము వారు వచ్చి తిరిగి చూసి జిఎం గారికి తెలియజేశారు. అక్కడ ప్రెస్లో కూడా మీరు అందరు చూశారు. ఇవాళ మేధావి వర్గం కార్మికులు వస్తూ ఉన్నారు వాట్సాప్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా. ఎట్టి పరిస్థితులలో కార్మికుల్ని తరలించబాకండి, మీరు మిషనరీస్ పంపించుకోండి, కానీ మేము పై లెవెల్లో మాట్లాడతాం, మాట్లాడి దీన్ని ఏ విధంగా చేయాలనేది మేము తెలియజేస్తామని ఆ రోజు మీడియా ముఖంగా తెలియజేయటం చెప్పిన దాన్నే నేను కూడా మీడియాలో వైస్ ప్రెసిడెంట్గా ఐఎన్టీసీగా మేము తెలియజేయటం జరిగింది. ఇప్పుడు మీ ముందున్నటువంటి ఒక అబద్ధపు వాతావరణంతో మీ అందరి మైండ్లలో కొంతమంది దూరి లేదు కోల్ లేదు, ఇక్కడి నుంచి మిమ్మల్ని అందరినీ కూడా తీసివేయటం జరుగుతూ ఉన్నది అనే ప్రచారం తెలియజేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. కానీ ఇవాళ మమ్మల్ని గెలిపించి, కాంగ్రెస్ పార్టీని గెలిపించి, నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని మనం వాళ్ళు రాబోయేటటువంటి స్టెప్పులలో బాగానే జిఎం గారికి మెమోరాండం ఇవ్వటం, మీ అందరితో కలిసి వచ్చినటువంటి డైరెక్టర్ పీపీ గారిని కలవటం, అధికార యూనియన్గా ఉండి మీ మెమోరాండం ఇవ్వకూడదు, కానీ ఎందుకు ఇచ్చాం? ఇక్కడ ఇస్తే కొద్దిగా అరే అధికార యూనియన్ ఇవ్వకూడదు కానీ కొప్పుల వెంకటేశ్వరరావు గారు తెలియజేశారు. కానీ మా కార్మికుల కోసం మేము ఇస్తున్నాం సార్ అని ఒక నలభై మంది ఆపరేటర్సు తదితర జేకేఫై నుంచి వచ్చి గెస్ట్ హౌస్లో కలిసి వారితోటి మాట్లాడినప్పుడు వెంకటేశ్వరరావు గారు మీరు తెలియజేశారు, మేము ఇదంతా కూడా చైర్మన్ గారి దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడతాం, చైర్మన్ గారితో మాట్లాడి ఆ తర్వాత ఇవాళ జేకేఫైని ఏం చేయాలి, ఎలా దీన్ని నడిపించి పూసపల్లి ఓసీని తొందరగా తీసుకురావాలని తెలియజేశాం. సార్ ఇది పూసపల్లి ఓసీ ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చింది, ఇంకా ఎన్విరాన్మెంటల్ పర్మిషన్ రావాల్సి ఉంది. అది ఈ నెల పద్దెనిమిదో తారీఖు మార్చి పద్దెనిమిదో తారీఖు నాడు ఇలా హైదరాబాద్లో మీటింగ్ ఉంది. దాని తర్వాత గౌరవనీయులు భట్టి గారు, చైర్మన్ గారు కలిసి ఢిల్లీ వెళ్ళి ప్రాజెక్ట్ అండ్ ప్లానింగ్ వారితో మాట్లాడి అక్కడి నుంచి పర్మిషన్ తీసుకొచ్చి వందకి వంద శాతం పూసపల్లి ఓసీని మొదలుపెట్టే విధంగా ఇక్కడ ప్రయత్నాలు ఐఎన్టీసీగా కాంగ్రెస్ పార్టీగా జరుగుతూ ఉన్నాయి. ఇది కేవలం ఐఎన్టీయూసీ యూనియన్ ఘనత. ఇవాళ మేము జనక్ ప్రసాద్ గారితో మాట్లాడిన వెంటనే జనక్ ప్రసాద్ గారు ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు జనక్ ప్రసాద్ గారు చైర్మన్ గారిని కలవటం, అక్కడ ఒక మెమోరాండం ఇవ్వటం జేకేఫై ఓసీ విషయంలో. అదేవిధంగా మన మార్చి ఎనిమిదో తారీఖు నాడు జరిగినటువంటి జేసీసీ మీటింగ్ విషయాలన్నీ కూడా వారు మెమోరాండంగా ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు ఇవ్వటం జరిగింది. దాంట్లో ముఖ్యంగా సొంతింటి కల, అదేవిధంగా పెర్క్స్పై ఇన్కమ్ ట్యాక్స్, ఇంకా రకరకాలుగా ప్రమోషన్ పాలసీలు, క్యాడర్ స్కీము, సెక్యూరిటీ పోలీస్ అని, స్టాఫ్ నర్స్ని స్టా నర్సింగ్ ఆఫీసర్ అని, ల్యాబ్ టెక్నీషియన్ని senior lab technician, junior lab technician, general మజ్దూర్ని general assistant అని, ఈ విధంగా డిజిగ్నేషన్ మార్చాలని, ఇంకొక రకంగా ఇవాళ డిస్మిస్ అయినటువంటి కార్మికులకు కూడా ఒక అవకాశం ఇవ్వాలని, ఇంకా అనేక రకాల డిమాండ్స్ పైన చైర్మన్ గారు కలిసి మెమోరాండం గౌరవనీయులు జనక్ ప్రసాద్ గారు ఇవ్వటం జరిగింది. ఇవాళ ఎందుకు ఇవన్నీ కూడా అదేవిధంగా ప్రతి నియోజకవర్గానికి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించాలని, ఇవాళ సింగరేణిలో ఉన్నటువంటి హాస్పిటల్స్, ఏరియా హాస్పిటల్స్ అన్నిటిని కూడా ఆధునీకరించి ఇక్కడే మంచి ట్రీట్మెంట్, స్పెషలిస్టులు రిక్రూట్మెంట్ చేసుకోవాలి, కార్డియాలజీని కూడా రిక్రూట్మెంట్ చేసుకొని కొత్తగూడెంలో ఏర్పాటు చేయబోయేటటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లోనే వారికి ట్రీట్మెంట్ అందించాలి, కిడ్నీ డయాలసిస్ ఇవన్నీ కూడా జనక్ ప్రసాద్ గారు మాట్లాడుతూ వారి కింద ఉన్నటువంటి బృందం నరసింహారెడ్డి గారు కావచ్చు, ధర్మపురి గారు, సమ్మన్న గారు, వీరందరూ కూడా మాట్లాడుతూ ముందుకు వెళ్తూ ఉన్నారు. కానీ ఇల్లందులో ఏం జరుగుతూ ఉన్నది? ఇవాళ ఆ రోజు రెండు వేల పదిహేను పదహారు పదిహేడు సంవత్సరంలో ట్వంటీ వన్ ఇంక్లైన్ క్లోజ్ అయ్యే టైంకి జేఏసీగా ఆ రోజు ఉన్నటువంటి ఏఐటీయూసీ కావచ్చు, ఐఎన్టీయూసీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి టీఎన్టీయూసీ, ఎంఎల్ పార్టీ వీళ్ళందరూ కూడా జేఏసీగా ఏర్పడి ఆ రోజు ఇదే గౌరవ ఎమ్మెల్యే గారిని కలిసి తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గరకు పోయి అక్కడి నుంచి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక గంట టైంలో ట్వంటీ వన్ ఇంక్లైన్ పర్మిషన్ వచ్చి మైన్ మూడున్నర సంవత్సరాలు కొనసాగించాం. కానీ వారు ఏం తెలియజేస్తున్నారు, మా యూనియన్ ఒక్కటే మాట్లాడింది అని చెప్పి తెలియజేస్తున్నారు. మా యొక్క ఉప ముఖ్యమంత్రి వర్యులు చైర్మన్ గారిని కలవటం, అదేవిధంగా మన రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి గారిని కూడా కలిసి అక్కడ మాతోటి కలిసేటటువంటి ఎవరితోటైనా ఐఎన్టీయూసీగా మేము ప్రయత్నం చేస్తామని. ఇకపోతే ఇంకో విషయం, ముప్పై సంవత్సరాల పైన అసంఘటిత రంగాన్ని అనేక యూనియన్స్, అనేక పార్టీల వారు వాడుకొని వదిలేసిన మనకు వచ్చినటువంటి లాభాలలో వారికి ఐదు వేల రూపాయల బోనస్ ఇవ్వటం జరిగింది. ఎందుకు ఇచ్చాం మనం? అసంఘటిత రంగాన్ని సెక్రటరీ జనరల్గా మొట్టమొదటిగా కార్పొరేషన్ చైర్మన్గా ప్రమాణం చేసిన తర్వాత మొట్టమొదటి హక్కు వాళ్ళకి సాధించాము. ఈ యొక్క ఎన్నికల కోడ్ లేకపోతే వాళ్ళకి రెండు మూడు నెలల్లో జీతాలు పెరిగే విధంగా కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆర్ఎల్సీ తోటి డిఎల్సి తోటి కూడా మా సెక్రటరీ జనరల్ గారు మాట్లాడుతూ ముందుకు వెళ్తూ ఉన్నారు. కాబట్టి జేకాపై కార్మిక సోదరులకి, సోదరీమణులకి, అసంఘటిత రంగానికి, అధికారులకి, అనధికారులకి అందరూ కూడా ఐఎన్టీయూసీగా కాంగ్రెస్ పార్టీగా ఒక్క విషయం ఏంటంటే ప్రయత్నం ఐఎన్టీయూసీ చేసి దీన్ని సఫలీకృతం చేసే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ మీ యొక్క సమయభావాన్ని దృష్టిలో పెట్టుకొని మాకింత సమయాన్ని కేటాయించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం. జై ఐఎన్టీయూసీ, జై సింగరేణి, జై కాంగ్రెస్.
సమావేశానికి అధ్యక్షత వహించిన Yellandu I N T U C vice president J Venkateswararao గారికి, అలానే డిప్యూటీ జనరల్ సెక్రటరీ మహబూబ్ గారికి, వేదిక పైన మా ఐఎన్టీయూసీ సోదరులకు, ఎదురుగా ఉన్న కార్మిక సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల మేము ఇక్కడికి మీటింగ్ పెట్టలేకపోయాం. ఎలక్షన్ కోడ్ దాటిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాం. కారణం ఏంటంటే ఇల్లందులో జరుగుతున్న పరిణామాలు, కార్మికుల్లో రేగుతున్న అలజడి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇల్లందు ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్ గారు ప్రతిరోజు ప్రతినిత్యం ఎమ్మెల్యే గారితో, మా జనక్ ప్రసాద్ సెక్రటరీ జనరల్ గారితో మాట్లాడటం జరుగుతూ ఉంది.
అంతేకాదు, ఇల్లందులో బ్యాక్లాగ్ పోస్టులు ఏదైతే ఖాళీగా ఉన్నాయో మరి ఆ ఖాళీలన్నింటి కూడా మరి ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలోనే వాల్ ఆపరేటర్స్ కానీ, పంపర్ ఆపరేటర్స్ కానీ, నెక్స్ట్ మన కోఆర్డినేటర్స్ కానీ, టిప్ కౌంటర్స్ కానీ, ఇలాంటి ప్రమోషన్స్ మొత్తం కూడా మరి ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలోనే మరి ఇల్లందులో అందరికి ప్రమోషన్ ఇప్పించడం జరిగింది. అంతేకాదు, ఏ సమస్య వచ్చినా కూడా మరి ఐఎన్టీయూసీ ముందుగా ఉండి ఇది మీ సమస్య కాదు, ఇది నా సమస్య అని చెప్పేసి ముందుకు ఐఎన్టీయూసీ యూనియన్ జె వెంకటేశ్వరరావు గారు అందరినీ కలుపుకొని పోయేసి మరి మేనేజ్మెంట్తో మాట్లాడి అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. ఇకపోతే మొన్న శనివారం రోజు జరిగిన జేసీసీ మీటింగ్, జాయింట్ కన్సల్టెంట్ మీ కమిటీలో మరి మా పెద్దలు సెక్రటరీ జనరల్, కనీస వేతనాల అడ్వైజరీ కమిటీ చైర్మన్ మరియు ఇంకొక ఐదుగురు కలిసి పార్టిసిపేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన విషయాలు మా వైస్ ప్రెసిడెంట్ గారు మొత్తం మీకు వివరిస్తారు. అంతేకాకుండా మనం రోజు ఇబ్బంది పడుతున్నాం, హైదరాబాద్ రిఫరల్స్ కావాలన్నా, హైదరాబాద్కు పోవాలన్నా, ఇక్కడి నుంచి అక్కడ ఐడి కార్డు కావాలని అడగడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఈ విషయం మరి ఏ యూనియన్ వాళ్ళు కానీ ఏ కార్మికుడు కానీ జనక్ ప్రసాద్ సార్ని అడగల, జనక్ ప్రసాద్ సారే దాన్ని దృష్టిలో పెట్టుకొని శాప్ ఆన్లైన్ ప్రకారంగా కార్మికుడు ఎక్కడైతే ఏ హాస్పిటల్ అయితే జాయిన్ అయితే మరి హాస్పిటల్లో వాళ్ళ ఐడి అడుగుతున్నారు కాబట్టి మీరు ఇక్కడ డైరెక్ట్గా హాస్పిటల్ నుంచి మీరే శాప్ ద్వారా ఆన్లైన్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల అది సక్సెస్ అయినాం. అలానే గతంలో కోవిడ్ టైంలో కూడా సుమారుగా అరవై రెండు లెటర్స్ పెట్టి కోవిడ్ టైంలో కార్మికులను ఏ రకంగా ఆదుకున్నారో ఐఎన్టీయూసీ మీ అందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ మధ్య కాలంలో మరి మన ఇల్లందు గురించి కూడా కార్మికులు చాలా ఇదిగా మా మా టెన్షన్లో ఉన్నారు. ఈ జేకబ్ ఓసీ గురించి, ఈ జేకబ్ కార్మికుల గురించి కూడా మమ్మల్ని అందరూ కూడా ఇప్పుడు చాలామంది కూడా మమ్మల్ని అడగడానికి రెడీగా ఉన్నారు. అయ్యా, ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చాం, ఎమ్మెల్యే గారు చూశారు, ఎమ్మెల్యే గారు మీకు వాగ్దానం చేశారు. అలానే జె వెంకటేశ్వర గారు, మేము జనకప్రసాద్ గారు అన్ని నిత్యం మాట్లాడుతూనే ఉన్నాం. దాని మీద జనకప్రసాద్ సారు మొన్న సిఎన్ఎండి గారి గారిని గారు కూడా కలిశారు, కలిసి వారితో మాట్లాడారు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే మన ఇల్లందుకు ఒక డైనమిక్ జిఎం గారిని ఇచ్చారు. జిఎం గారు మనకు కార్మికుడికి ఏ ఇబ్బంది పడ్డా కూడా తనే ఇబ్బంది పడ్డట్టుగా ఫీల్ అయ్యి మనకు సహాయ సహకారాలు అందిస్తున్నట్టుగా మాకు సమాచారం ఉంది. ఎందుకంటే ఎవరైనా కూడా ఓపెన్గా చెప్పరు, అధికారి అధికారులు లెక్కనే ఉంటారు. ఈ ఈ ప్రాంతం మనిషి మన జిఎం గారు, ఈ ప్రాంతాన్ని క్లోజ్ చేయడానికి ఆయన గారు ఒప్పుకోవటం లే, కానీ ఇక్కడ కార్మికులు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు అనేది ఆయన చూస్తూనే దానికి ఇండైరెక్ట్గా మనకు సపోర్ట్ చేస్తున్నారు ఒక డైనమిక్ జిఎం గారు. కాబట్టి వారు కూడా మేము ఐఎన్టీయూసీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
హైదరాబాద్ పోతే అక్కడ వాళ్ళు అనేది మీరు ఏ ఏరియాలో హాస్పిటల్ చేస్తారో అక్కడి నుంచి తీసుకురా అనేది. అది లేకుండా రెఫరల్గా ఎక్కడ ఏ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేయడానికి, వాళ్ళ పిల్లగాళ్ళకు కూడా సదుపాయం కల్పించడానికి, వాళ్ళకు అన్ని భోజనాలు కూడా సదుపాయం కల్పించడానికి కూడా జనక్ ప్రసాద్ గారు ఈ విషయం కూడా మాట్లాడడం జరిగింది. ఇది చరిత్రాత్మకం. ఇది జనక్ ప్రసాద్ గెలిచిన తర్వాత కూడా మనకు ఇన్సూరెన్స్ కార్మికుడు విధివశాత్తు చనిపోయినా కూడా కోటి రూపాయలు బీమా కూడా ఆయన మా భట్టి గారితో మాట్లాడి ఇప్పించడం జరిగింది. ఇంకొకటి, గతంలో ఐఎన్టీయూసీ గెలిచినప్పుడు కూడా కార్మికుడు, యువ కార్మికుడు అయితే వయసు కూడా ఎవరైనా కూడా కార్మికుడు విధివశాత్తు యాక్సిడెంట్లో అనారోగ్య కారణంగా చనిపోయినా కూడా ఆ కార్మికునికి ఐదు సంవత్సరాలు చేసిన, రెండు సంవత్సరాలు చేసిన అదే సర్వీస్ డబ్బులు ఇచ్చేది. అయితే ఐఎన్టీయూసీ అప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో ఐఎన్టీసీలో గ్రూప్ మన గ్రూప్ గ్రాడ్యుటీ స్కీమ్ అని ఒకటి ప్రవేశపెట్టి దాన్ని కార్మికుడు ఒక ఐదు సంవత్సరాలు చనిపోయినా కూడా ఆయన గ్రా మన గ్రాడ్యుటీ ఇరవై లక్షలు పూర్తిగా సర్వీస్ కదా, సర్వీస్ ఇరవై లక్షలు వచ్చేటట్టు కూడా ఐఎన్టీయూసీ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మొన్న కూడా కొన్ని సమస్యల మీద రెండు వందల యాభై గజాలు స్థలం, దాన్ని కూడా ఇల్లు కట్టేయడానికి ముప్పై లక్షలు కోల్ బెడ్లో ఉన్నట్టు, కోల్ ఇండియాలో ఉన్నట్టు ముప్పై పది లక్షలు ఇచ్చేది సరిపోవు, ముప్పై లక్షల గురించి మాట్లాడి యాజమాన్యంతో జనక్ ప్రసాద్ గారు మాట్లాడడం జరిగింది. రెండు వందల యాభై గజాలు ప్రతి కార్మికుడుగా మంచిగా ఇల్లు కట్టుకోవడానికి కూడా మనం మాట్లాడి ఇప్పేయడం జరిగింది. ఇంకొకటి, జనరల్ మజ్దూర్లకు కూడా జనరల్ అసిస్టెంట్, ఫిట్టర్, ఎలక్ట్రీషియన్లకు కూడా టెక్నీషియన్స్ మంచి హోదా. ఎందుకంటే కార్మిక పని చేస్తారు, ఎందుకు అర్మోట్ ఒకప్పుడు జమానాలో ఉన్న పేర్లు కాకుండా మంచి ఒక వాళ్ళకు ఒక క్లాస్గా పేర్లను కూడా పెట్టడం జరిగింది. ఇలా ఫిట్టర్, ఎలక్ట్రీ ఎలక్ట్రీషియన్లకు కూడా టెక్నీషియన్, మన సెక్యూరిటీ గార్డులకు కూడా కానిస్టేబుల్ అని వాళ్ళకు కూడా మంచి హోదా, గౌరవప్రదమైన పేర్లు కూడా పెట్టడం జరిగింది. ఇది మన జనక్ ప్రసాద్ గారు మొన్న దగ్గర ఏడవ తారీఖులో జనక్ ప్రసాద్ గారు మన యూనియన్ని మన అక్కడ భీ భట్టి గారిని కూడా ఒక మాట జరిగింది. వాస్తవం చెప్తున్నా, సింగరేణి ఆయన భట్టి గారు ఆయన ఆధ్వర్యంలో ఏటీసీని కలుపుకొని పోయి భట్టి గారికి మెమోరాండం జరిగింది. సింగరేణిని వేలం వేయకుండా ఆ వేలంలో సింగరేణి కా మన యాజ మనం పాట మనం పాల్గొనాలని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇట్లా చేయకుండా మన కంపెనీని మొత్తం బాయిలని వేలంలో ఆయన చేయడం వల్ల వాళ్ళు చేసిన పరిస్థితి ఇలా మనకు గోచరించింది. దాన్ని మన యూనియన్ నాయకులు మాట్లాడి మనకు వేలంలో కూడా సింగరేణి పాల్గొంటే మన కార్మికులు ఇక్కడే ఉంటారు. కేఓసి ఫిట్ త్రీ కూడా అప్పుడు మేమంతా ఐఎన్టీయూసీ పోరాటం చేసి దాన్ని వేలం లేకుండా అప్పుడు కాపాడినాం. ఇప్పుడు కూడా ఏ విషయంలో అయినా కూడా ఐఎన్టీయూసీ కార్మికుల పక్షాన ఉంటుందని నాకు ఈ అవకాశం ఇచ్చిన.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.